కొల్లాపూర్ రాజకీయానికి సంబంధించి మరొకసారి రసవత్తరంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇదే ఎఫ్ఐఆర్ కాపీలు ఇప్పుడు నా చేతిలో ఉన్న వాటిని ఇదే చూపించి ఆనాడు మాట్లాడి ఆనాడు శివరాజకీయం చేసిన ఇదే మినిస్టర్ ఈరోజు ఈ అంశాన్ని ఎందుకు తెర మీదకి తీసుకురాలేకపోతున్నారు? దానితో పాటు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? వాళ్ళు ఒకటే అంటున్నారు, మా అన్న పేరు పెట్టుకొని శివరాజకీయం చేసి గెలిచిన జూపల్లి ఈరోజు మా అన్నకు న్యాయం ఎందుకు చేయలేకపోతున్నారు? నిందితులను జైల్లో ఉండాల్సిన నిందితులు జూపల్లి దగ్గర ఏ విధంగా చర్చలకు వస్తారు? మమ్మల్ని ఈరోజు మా అన్న లేకుండా నన్ను చేసి మా కుటుంబాన్ని ఒంటరి పాలు చేసి కనీసం ఉండడానికి ఇల్లు లేని పరిస్థితి, మా కుటుంబం రోడ్డు పాలైపోయింది, ఎంత దారుణమైన వ్యవస్థ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటు మన దగ్గర చాలా ఫొటోస్ ఉన్నాయి, వీటన్నింటికి కూడా ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే పూర్తి స్థాయిలో చంపిన వ్యక్తులందరూ కూడా బహిరంగంగా కూడా రోడ్లపై తిరుగుతున్నారు. కానీ నష్టపోయిన కుటుంబం, బాధిత కుటుంబం మాత్రం కన్నీళ్లతో ఉన్న పరిస్థితి. ఇంకో పక్కన వీళ్ళ అన్న భార్యకు సంబంధించి చంటి పిల్లతో కూడా రోజు దినదిన గండంలా కాలాన్ని వెల్లదీస్తున్న పరిస్థితి. ప్రశ్నిస్తే మళ్ళీ ఏమైంది అని అడిగితే వీళ్ళపైనే అక్రమ కేసులు బనాయిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి జూపల్లి రంగు ఒక్కొక్కటిగా బయటికి తీసే ప్రయత్నం అయితే